నమస్తే, welcome to JP9 news. సాగునీళ్లు అందజేయాలని ధర్నా. అంబాల ప్రధాన రహదారిపై వంట వార్పు ఇరిగేషన్ ఆఫీసర్ల చొరవతో ఆందోళన విరమించిన రైతులు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని 4 గ్రామాల రైతులు ఆందోళన నిర్వహించారు. సాగునీటిని 24 ద్వారా నీళ్లు అందడం లేదని, పంటలు ఎండిపోతున్నాయని ఆగ్రహించిన అన్నదాతలు సోమవారం ఉదయం అంబాల ప్రధాన రహదారిపై బైఠాయించి ధర్నా రాస్తారోకో నిర్వహించారు. అంబాల గ్రామంతో పాటు శ్రీరాములపల్లి, గూనిపర్తి, సుదన్పల్లి గ్రామాలకు చెందిన రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి నీళ్లు అందజేయాలని నినాదాలు చేశారు. అనంతరం రోడ్డుపైన వంట వార్పు నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. మంత్రులు తన నియోజకవర్గం కొన్ని నియోజకవర్గాలకు సాగునీటి సమస్యపై పట్టించుకోవటం లేదని స్థానిక ఎమ్మెల్యేకు చెప్పినా ఎలాంటి చర్యలు లేవని వాపోయారు. కేరళ ద్వారా సాగునీరు అందే వరకు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించిన రైతులు ఇరిగేషన్ ఆఫీసర్ల చొరవతో ఆందోళన విరమించారు. కెనాల్ ద్వారా సాగునీరు అంది ఎందుకు చర్యలు తీసుకుంటామని సర్ది చెప్పడంతో ఆందోళన విరమించారు రైతులు.
24 DBM కు 24 DBM కు నీళ్లు కావాలి. డి గారు ఇక్కడికి రావాలి. నీళ్లు
మీరు రిప్రజెంటేషన్ చెప్పండి, ఇట్లా జరుగుతుందని మీరు ఫోన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అర్థమైందా? నేను వాళ్ళు నలుగురిని తీసుకొని వస్తాను. ఖచ్చితంగా వీళ్ళకి వాటర్ వాళ్ళ సప్లై చేసే బాధ్యత, రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ఇక్కడ పరిస్థితి చాలా తీవ్రంగా ఉన్నది, పంటలు ఎండిపోతున్నాయి అని రిపోర్ట్ ఇవ్వండి.
ఇప్పుడు మనం గ్రౌండ్ లెవెల్ ఉన్నప్పుడు మన గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ మనమే ఇవ్వాలి పైకి, వాళ్ళకి తెలియదు అక్కడ కూర్చొని.
మీరు
నీళ్ళు వస్తాయి అనేది మీకు అర్థమైంది.
సమస్య ఎట్లుంది అనేది ఒక ఫీల్డ్లో పోయి మీ ఇద్దరితోటి పోయి ఎన్ని పంటలు ఎన్ని ఎకరాలు ఎండిపోయింది అది కూడా రిపోర్ట్ తీసుకోండి, ఫొటోస్ తీసుకోండి.
మేము చెప్పింది కరెక్ట్ సార్. అంటే ఇప్పుడు